SBN channel తెలుగుకి స్వాగతం. డబుల్ రోడ్డు నిర్మాణ పనుల్లో నిర్లక్ష్యం చేస్తున్న కాంట్రాక్టర్పై చర్యలు తీసుకోవాలి. రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ దృష్టికి తీసుకెళ్లిన ఎంపీటీసీ అందే స్వప్న. చిగురుమామిడి మండలంలో ఇందుర్తి టు గాగిరెడ్డిపల్లి మీదుగా సుందరగిరి డబుల్ రోడ్డు నిర్మాణం కోసం ప్రభుత్వం నిధులు కేటాయిస్తే రోడ్డు నిర్మాణ పనులు నత్తనడకన జరగడమే కాకుండా తీవ్ర జాప్యం జరుగుతుందని మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీపీ, ఎంపీటీసీల పదవీ విరమణ సన్మానోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ దృష్టికి తీసుకువెళ్లిన ఇందుర్తి ఎంపీటీసీ అందే స్వప్న. వెంటనే స్పందించిన మంత్రి పొన్నం ప్రభాకర్ సంబంధిత అధికారులకు, కాంట్రాక్టర్లకు వెంటనే రోడ్డు నిర్మాణ పనులు చేపట్టాలని ఆదేశించారు. ఈ సందర్భంగా ఎంపీటీసీ అందే స్వప్న మాట్లాడుతూ రోడ్డు నిర్మాణ పనులు నత్తనడకన జరుగుతున్న మూలంగా ప్రజలకు తీవ్ర అసౌకర్యం కలుగుతున్నది. అనేక ప్రమాదాలు సంభవిస్తున్నాయి. సదరు కాంట్రాక్టర్ ఒక్క పని కూడా పూర్తి చేయకుండా అక్కడ కొంత పని చేసి వదిలేయడం వల్ల గ్రామంలో చాలా ఇబ్బందులకు గురవుతున్నాం. ఇందుర్తి హైస్కూల్ నుండి సంగోజిపేట చెరువుకట్ట వరకు కంకర పోసి వదిలివేసినారు. గాగిరెడ్డిపల్లి, సుందరగిరి గ్రామాల మధ్య సింగిల్ రోడ్డు మాత్రమే వేసి మిగతా సగం వదిలేసినారు. కావున ఈ డబుల్ రోడ్డు పని అస్తవ్యస్తంగా నడుస్తున్నందున ఈ కాంట్రాక్టర్పై తగిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఇందుర్తి ఎంపీటీసీ అందే స్వప్న, చిన్నస్వామి గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
రావాలన్నా ఎక్కడికి రావాలన్నా కూడా అదే షార్ట్ కట్ కాబట్టి దాన్ని మీ దృష్టిలో పెట్టుకొని త్వరగా అధికారులను పురమాయిస్తారని ఈ సందర్భంగా మీకు విన్నవించుకుంటున్నాను సార్. అలాగే ఎమ్మెల్యేగా గెలిచి మన హుస్నాబాద్ కాన్స్టిట్యుయెన్సీ దాదాపుగా అభివృద్ధి చెందినప్పటికీ ఇంకా అభివృద్ధి చెందాల్సిన అవసరం ఉంది. ఆ అభివృద్ధి మీరు మంత్రి ఎమ్మెల్యేగా గెలిచి మంత్రివర్యులు అయినారు కాబట్టి మీ మీద ఈ కాన్స్టిట్యుయెన్సీకి సంబంధించినటువంటి ప్రతి ఒక్క అంటే పార్టీలకు అతీతంగా కార్యకర్తలు అయితేనేమి ప్రజలైతేనేమి మీ మీద బాగా హోప్స్ పెట్టుకున్నారు సార్. మీరు ఇక ఇంతకుముందు అన్నగారు చెప్పినట్టు క్షేత్రస్థాయి నుండి వచ్చిర్రు కాబట్టి మీకు కష్ట సుఖాలన్నీ తెలుసు కాబట్టి ప్రతి ఒక్క విషయంలో మేము నేను ఎప్పుడూ చూస్తూ ఉంటా ప్రెస్ మీట్లో మీరే ఫస్ట్ వచ్చిందని అంటే ప్రెస్ మీట్ మీరే పెడతారు, మీరే మాట్లాడతారు, అనర్గళంగా మాట్లాడతారు. కాబట్టి మా యొక్క కాన్స్టిట్యుయెన్సీ మీద మన యొక్క కాన్స్టిట్యుయెన్సీ మీద ప్రత్యేక దృష్టిని పెట్టి ఇంకా ఈ కాన్స్టిట్యుయెన్సీ కాన్స్టిట్యుయెన్సీని ఇంకా అభివృద్ధి ప- పదంలో ముందుకు తీసుకెళ్లాలని, ఎస్పెషల్లీ చిగురుమామిడికి సంబంధించినటువంటి మా మండలిని ఇంకా అభివృద్ధి చెందాలని, చ- చ- అభివృద్ధి పదంలో ముందుకు పోవాలని, అలాగే ఆ బాధ్యతగా మా మా బాధ్యతగా మేము ఎంపీటీసీలుగా మాకు వచ్చినటువంటి నిధులకు సంబంధించినటువంటి ఆ నిధులతో మాకు సాధ్యమైనంత వరకు మా ప్రజలకు మేము చేయించడం జరిగింది సార్. అవి కొంతవరకు నిధులే అండ్ ఆ two and half years corona టైంలోనే పోయినాయి, అప్పటికి సేవలు అందించినాం.
పంచాయతీ అడిగితే ఒక సమాచారం ఈ వీడ్కోలు సభ అయినా మండల పరిషత్ సమావేశము, దీనికి ఒక శాంటిటీ ఉంది, దీనికి ఒక గౌరవం ఉంటుంది. కాకపోతే ముందస్తు సమాచారం ఎండిఓ గారు మీకు సమాచారం ఇచ్చిందా ఫిర్యాదు చేయండి. ఆర్టీఓ గారు యాజ్ ఏ రెవెన్యూ డివిజనల్ మెజిస్ట్రేట్గా you ask explanation on matter and ask that ఆ రోడ్డుకు సంబంధించి కూడా డిలే యాక్షన్ ఎందుకు కారణం అనేది చాలా సీరియస్గా తీసుకోండి. అది నా దృష్టిలో చాలా సందర్భాలు ఉన్నది, అది చాలా సీరియస్ ఇష్యూ. మాట్లాడుతూ ఉంటుంటే ఆ అంశం తీసుకొచ్చినప్పుడు అవసరం లేకపోతే పదవి అయిపోతుందని బాధ అవసరం లేదు. రాజకీయాలకు అతీతంగా దయచేసి మండలంలో ఏ పాఠశాల ఏ సమస్య ఉన్నా ఆ దృష్టికి తీసుకురమ్మని చెప్పి సందర్భంగా నేను కోరుతాను. స్థానిక శాసనసభ్యుడిగా, మంత్రిగా ఆ సమస్యను పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తాను. అధికారులు, అదేవిధంగా అన్ని రాజకీయ పార్టీల నాయకులు.
తర్వాత.